హాయ్ అండి, welcome back to SANN vlogs. నేను మీ ఆదిలక్ష్మిని. ఈరోజు recipe వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఏం వండలేదు, కానీ ఈవినింగ్ అలాగే ఏమైనా సరదాగా తింటాకని వెళ్తే కర్రీ ఏం చేయలేదు కాబట్టి ఈరోజు మంచి recipe వండుదామని చెప్పి వడలు కనబడంగానే వడలు కట్టించుకొచ్చేసాం. ఆరు వడలు అయితే తీసుకొచ్చి ఈరోజు ఈవినింగ్ ఇలాగా పులుసులాగా పెట్టానన్నమాట. ముందుగా ఒక మూడు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు ఒక టమాటా, పచ్చిమిరకాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ పోసుకొని బాండీలు హీట్ ఎక్కంగానే ఒక స్పూన్ తాలింపులు వేసి అవి చిటపట అన్నాక కరివేపాకు ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, నాకు అందుబాటులో లేదు కాబట్టి వేయలేదు. ఈ కొంచెం తాలింపులు వేగంగానే ఉల్లిపాయ టమాటా ముక్కలు కూడా ఒకసారే వేస్తూ ఉంటే రెండు ఇంగ్రీడియంట్స్ సమానంగా మగ్గుతూ ఉంటాయండి. అందుకని రెండు వేసేసుకొని అలా మగ్గుతూ ఉంటాయి. ఒక త్రీ మినిట్స్ అలాగా మగ్గుతూ ఉంటే సరిపోతుంది. చూస్తూ ఉండండి ఇలా. ఇందుట్లోనే ఒక స్పూన్ సాల్ట్, ఒక చిటికెడ పసుపు కూడా వేసుకుంటే మగ్గుతూ ఉంటాయి. ఆ రెండు వేసి కలిపేసుకొని ఒక త్రీ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉంచుకుందాం. ఒక కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు పక్కన నానబెట్టుకొని పిండేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక త్రీ మినిట్స్ అయిపోయిందండి. ఉల్లిపాయ టమాటా మగ్గిపోయింది. కొంచెం అలా కలిపేసుకొని ఒకసారి ఈ టైంలోనే కారం కూడా వేసేసుకుందాం. మగ్గిపోయిందండి. ఒక స్పూనున్నర కారం వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిపేసుకొని ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసుకుందాం. మళ్ళీ అది మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ అలా మగ్గనిద్దాం. ఇంతలో మనం చింతపండు నానబెట్టుకున్నాం కాబట్టి గుజ్జు తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది మగ్గంగానే ఇలా ఇగురులాగా కూడా పెట్టేసుకోవచ్చండి, బాగుంటుంది చూస్తాకి. కాకపోతే కొంచెం పులుసులాగా కలుపుకోవడానికి కావాలి కాబట్టి చింతపండు వేసుకున్నాం. ఇలా మామూలుగా చింతపండు వద్దు అనుకున్న వాళ్ళు ఒక రెండు మూడు టమాటాలు ఎక్కువ వేసేసుకొని గ్రేవీలాగా కూడా పెట్టుకోవచ్చు. అలా అన్నా చేయొచ్చు, పులుసులా అన్నా చేయొచ్చు. కొంచెం పులుసు ఫ్లేవర్గా తినే వాళ్ళకి చింతపండు నానబెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇగురున్న వాళ్ళు ఒక ఒక నాలుగైదు టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటే గ్రేవీ ముద్దగా వస్తుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చింతపండు కూడా పిసికి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి అది కూడా వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకొని ఈ టైంలోనే ఉప్పు సరిపోయిందేమో చూసేసుకొని కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. వేసుకొని ఇప్పుడు వడలు ఉన్నాయి కదండి, అవి కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి ఇలా చిదిపి పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే త్వరగా మగ్గి ఉడికిపోతుంది కాబట్టి. మామూలుగా పలచగా ఉంటే వడలు అలా వేసేసుకోవచ్చు కాబట్టి ఇవి త్వరగా ఉడుకుతాయి కాబట్టి అని నేను కొంచెం ఇలా చిదిపి చేప ముక్కలు వేసినట్టు పెనంలో అలా వేసాను. చక్కగా చూడటానికి కూడా అందంగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా వేసేసుకొని ఒక టూ మినిట్స్ కలిపేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుందాం. అలా చేప ముక్కలు కలిపినట్టు కలిపితే ఏదో చేపల పులుసు పెట్టిన ఫీలింగే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉండగానే తీసి ఇంకో పక్కకి తిప్పిస్తే అయిపోయినట్టేనండి. ఎలాగో కర్రీ ఎలాగో మనం చిదిపాం కాబట్టి ఉడికిపోయింది, అలా దగ్గరికి అయిపోయినట్టు కూడా ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో ఉంచేస్తే కర్రీ అయిపోయినట్టే. వేడి వేడిగా గుమగుమలాడే వడల పులుసు కర్రీ రెడీ. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? చేయకపోతే ఈవినింగ్ టైం అలాగా ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కోసం శాన్ వ్లాగ్స్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ happy Holi. Bye bye friends.